అంటే మహిళలు ఆ పొయ్యి దగ్గర ఆ గొట్టంతో ఊదుకుని ఆరోగ్యం పాడైపోద్ది కాబట్టి గ్యాస్ కనెక్షన్ అందరూ ఇస్తారు. కానీ నరేంద్ర మోడీ గారు ఉచితంగా ఇస్తున్నారు. ఏంటి ఉచితంగా ఇస్తున్నారు? మీరు గ్యాస్ కొనుక్కోవాలంటే ఎంత అయింది మీకు? స్టవ్, సిలిండర్ ఒక కనెక్షన్ 8,000 అయ్యేది. 8,000 రూపాయలు ఖర్చు మహిళలకు లేకుండా ఉండాలని నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం ఉచితంగా ఇస్తున్నారు. నరేంద్ర మోడీ గారు రాకముందు ఇంచుమించు ఒక 60 కోట్లు, ఒక 55 కోట్ల మందికే గ్యాస్ కనెక్షన్ ఉంటే, నరేంద్ర మోడీ గారు వచ్చాక 100కి 100% గ్యాస్ కనెక్షన్ ఇవ్వడం జరిగింది. ఈ ఇంకా ఎవరికంటే గ్యాస్ కనెక్షన్ లేని వాళ్ళు, కొత్తగా పెళ్ళయి ఉన్న వాళ్ళకి, వాళ్ళు కొత్తగా కాపురం పెట్టే వాళ్ళకి కూడా ఉజ్వల గ్యాస్ కనెక్షన్ ఇస్తున్నారు. మరి నరేంద్ర మోడీ గారు, ప్రధానమంత్రి గారు మనందరికీ కూడా ఉచితంగా గ్యాస్ కనెక్షన్ ఇస్తున్నారు. మరి ఆ కృతజ్ఞత కూడా మీరు అందరూ ఉంచుకోవాలి. ఇక్కడ ఎన్డీఏ ప్రభుత్వం, నరేంద్ర మోడీ గారు ఈ రాష్ట్రంలో కూడా తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ మూడు కలిసి ఎన్నికలకు వెళ్ళి మీరు అందరూ సహకారం చేశారు. ఇటువంటి మంచి పథకాలు పెడుతున్నందుకు ఎన్డీఏ ప్రభుత్వానికి మీరు అందరూ పూర్తి మద్దతు ఇవ్వాలి. ఏమ్మా? ఓకే, ధన్యవాదాలు.